జై శ్రీరామ్. హిందూ బంధువులందరికీ రథసప్తమి శుభాకాంక్షలు. ఈరోజు ఈ శ్లోకంలో చెప్తున్నట్లుగా రథసప్తమి నాడు ఎవరైతే జిల్లేడాకు రేగిపండు నెత్తి మీద పెట్టుకుని తూర్పు తిరిగి స్నానం చేస్తారో వారికి దృష్టి దోషాలు పోతాయి. ముఖ్యంగా వారికి ఉన్న చీడపీడలు పోతాయి. శారీరక రుగ్మతలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఆరోగ్యం భాస్కరాదిచ్చేతని కదండి మనం చెప్పుకుంటుంది. లేదా స్వామివారి అనుగ్రహం చేత ఆ దోషాలన్నీ పోతాయి. రథసప్తమి నాడు ముఖ్యంగా మనం చేసుకోవాల్సిన కర్మలు కొన్ని ఉన్నాయి. ఇది పర్వదినం, సూర్యనారాయణమూర్తికి సంబంధించిన ఒకే ఒక పర్వదినం ఇది. ఈయన ముప్పై మూడు కోట్ల మంది దేవతలలో ప్రత్యేకత ఈయనకుంది. కారణం ఏంటంటే ఈయన ప్రత్యక్ష దైవం, మనకు కనపడుతున్న ప్రత్యక్ష దైవం ఈయన. ఇక్కడ ఈరోజు మనం చిక్కుడు కాయలతోటి ఏడు కాయలు తీసుకుని రథం చేసి అదే చిక్కుడు ఆకులలో మనం విస్తరాకులు ఎలా కుడతాం అలా కుట్టి ఆ పరమాన్నాన్ని నైవేద్యం పెడతాం. అది చాలా ఆరోగ్యం. ముఖ్యంగా ఆవు పిడకలు తెచ్చుకుని దాలి అంటన్నమాట. పిడక మీద పిడక పేర్చి దాన్ని వెలిగించి కర్పూరంతో దాని మీద కనుక ఇత్తడి గిన్నెలో మనం ఆవు పాలు పోసి అది వార్చకుండా కంటే బియ్యం డైరెక్ట్గా అత్యవసరాల వస్త్రంలో వేసి ఆ పాలు పొంగిన తర్వాత బియ్యం వేసిన తర్వాత చక్కటి బెల్లం దానికి చేర్చి దాంట్లో మనం ఈ పరమాన్నాన్ని చెరుకు ముక్కతోటి దాన్ని తొక్క చెక్కేసి చెరుకు గడకి దాంతో కలుపుతూ మనం పదార్థం ఏదైతే పరమాన్నం ఉందో దాన్ని తయారు చేసి ప్రత్యక్ష భగవానుడైన సూర్యనారాయణమూర్తికి నైవేద్యం చేయాలి. అలాగే ఇంకా విశేషం ఆరోగ్యం మనకి కావాలి అనుకున్నప్పుడు ఆరోగ్యం భాస్కరాది చేతనే. అస్తమానం ఏవో ఒక రుగ్మతలు ఉంటున్నాయండి శరీరంలో అని అనుకున్నప్పుడు చక్కటి పండితుల చేత సూర్య నమస్కారాలు చేయించాలి. యోగాకి సంబంధించిన సూర్య నమస్కారాలు వేరు, వైదికపరమైన సూర్య నమస్కారాలు వేరు. అంచేత అలాంటి వైదికపరమైన సూర్య నమస్కారాలలో స్వామివారికి ఇష్టమైన మహాసౌరం అనే అద్భుతమైన మంత్రాలు వస్తాయి. అలాగే అరుణము తృచ విధానంగా ఈ సూర్య నమస్కారాలు చేయించుకున్నట్లయితే చక్కటి ఆరోగ్యం మనందరికీ కూడా సమకూరుతుంది. జై శ్రీరామ్. నమస్కారం.